హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో బంగాళదుంప మెంతి కూరని చూపిస్తున్నానండి. అన్నం, చపాతీ, పూరీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను శనగపప్పు, అర స్పూను మినప్పప్పు, పావు స్పూను ఆవాలు, పావు స్పూను జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అంతా ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లి, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, రెండు కప్పుల మెంతి ఆకుని వేసుకోవాలి. ఒక కప్పు ఉల్లి తరుగుని వేసుకుని ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని ఆయిల్లో పోపు వేగిన తర్వాత అయినా ఫ్రై చేసుకోవచ్చండి. ఇలా మెంతి ఆకు వేసిన తర్వాత అయినా ఫ్రై చేసుకోవచ్చు. మెంతి ఆకు అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే కూర అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు, మెంతి ఆకు బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి అరకప్పు టమాటా తరుగుని వేసుకోవాలి. రుచికి తగినంత కారాన్ని వేసుకుని కలుపుకోవాలి. ఈ కూర వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. టమాటాలు కొద్దిగా సాఫ్ట్గా అయ్యే విధంగా మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి. పిల్లల లంచ్ బాక్స్ లోకైనా ఈ కూరని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఉడికించి కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. బంగాళదుంపని మరీ ముద్దగా కాకుండా ఈ విధంగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఆకుకూరలు అంటే ఇష్టం లేని వాళ్ళకి ఇదే విధంగా పాలకూరతోటి చేసుకోవచ్చు, తోటకూరతోటి చేసుకోవచ్చండి. చాలా ఇష్టంగా తింటారు. పప్పులు కూడా కొంతమంది ఇష్టంగా తినరు కదండి. అలాంటప్పుడు ఇలా కూర రూపంలో చేస్తే ఇష్టంగా తింటారు. మూత పెట్టుకుని ఒక నిమిషం మగ్గించుకోవాలండి. అంతేనండి, ఎంతో సింపుల్గా బంగాళదుంప మెంతి కూర రెడీ అయిందండి. మన ఛానల్లో ఉల్లి వెల్లుల్లి లేని రెసిపీస్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. Thank you.